Hi, welcome back to our channel Mini Vlogs Devotional. ఇందులో అయితే నేను విష్ణుమూర్తి యొక్క చివరి అవతారం గురించి అయితే చెప్తాను. మరియు విష్ణుమూర్తి యొక్క ఇరవై మూడు అవతారాల గురించి అయితే నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే మన ప్లేలిస్ట్లో ఆల్ ట్వంటీ ఫోర్ అవతారాస్ గురించి అయితే ఒక ప్లేలిస్ట్ క్రియేట్ చేసి అయితే ఉంది. అదైతే చూసి చూసేసి అన్ని అవతారాలు అయితే చూసి మీ ఫేవరెట్ అవతారం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేసి చెప్పండి. ఇంకెందుకు ఆలస్యం, కథలోకి అయితే వెళ్ళిపోదాం. ఒకసారి మధు కై కైటభ అనే అసురులు బ్రహ్మదేవుడి వద్ద ఉన్న వేదాలను అపహరించారు. అప్పుడు సర్వలోకాలు చీకటిలో మునిగిపోయాయి. ఎందుకంటే వేదాలు లేకపోతే జ్ఞానం, ధర్మం ఉండవు. అప్పుడు మహావిష్ణువు ఒక అశ్వముఖం అదే గుర్రం తల కలిగిన రూపంలో ధరించారు. ఆయన అందుకే ఆయన్ని హయగ్రీవుడు అని అంటారు. హయగ్రీవుడు ఆ రాక్షసులను సంహరించి వేదాలను తిరిగి బ్రహ్ముడికి ఇచ్చారు. బ్రహ్మ ఆ వేదాలను తీసుకున్నారు ఆయన. అందుకే విష్ణువుని జ్ఞానమూర్తి, విద్యాదేవుడు అని పూజిస్తారు. ప్రత్యేకంగా విద్యార్థులు, పండితులు హయగ్రీవ స్వామిని పూజిస్తారు. HayagrivaAvatar ద్వారా విష్ణువు వేదాలను రక్షించి జ్ఞానం, విద్య, ధర్మాలను తిరిగి స్థాపించారు. మరియు మనకి HayagrivaAvatar తెలియజేస్తుంది ఏంటంటే రా జ్ఞానాన్ని రక్షించడం. మరియు హంసావతారం తెలియజేస్తుంది ఏంటంటే జ్ఞానాన్ని బోధించడం. ఎవరైనా హంసావతారాన్ని చూడకుండా ఉంటే నేనైతే ప్రీవియస్ వీడియోలో కవర్ చేశాను. కిందున్న లింక్ అయితే క్లిక్ చేసి వెళ్ళి చూసేసేయండి. మరియు మన ప్లేలిస్ట్లో కూడా అన్ని అవతారాలు ఇరవై నాలుగు అవతారాలు అయితే కంప్లీట్ అయ్యాయి విష్ణు మహాదేవుడివి. సో బట్టి అన్ని అవతారాలు అయితే చూసేసేయండి. అది అలానే మీ ఫేవరెట్ అవతారం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను ఇంకొక సిరీస్, అదే మహాభారతం సిరీస్ మరియు దుర్గాదేవి సిరీస్తోనైతే మీ ముందుగా వచ్చేస్తాను. ఇప్పటివరకు మీరు వీడియో చూస్తూ ఉంటే మీకు నచ్చినట్టుంటే ఒక లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయడం మర్చిపోకండి. Thank you. ఓం నమో వాసుదేవాయ నమః.
ఓం నమో వాసుదేవాయ నమః. Thank you.